నమస్తే, నేను సిరి. swiggy షేర్లు అయితే పడిపోయాయి. ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో వాళ్ళకి 40 కోట్ల రూపాయలకి పైగా నష్టం వచ్చింది. అసలు ఏం జరిగిందనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ jaggdev గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే swiggy షేర్లు పడిపోయాయి అని చెప్పేసి ఒక వార్త, అది కూడా కోట్లలో నష్టపోయారని చెప్పేసి కూడా వార్త. సడన్గా ఎందుకు swiggy shares పడిపోయాయి సార్? అసలు
swiggy shares పడిపోవడానికి అంటే ఈ షేర్ బ్రోకింగు, stock market ఇది ఎలా ఉంటుందంటమ్మా, ఇది ఒక నిజంగా పూర్తిగా 100% తెలిసిన నిష్ణాతులు ఎవడు ఉండడని నా అభిప్రాయం. ఎందుకంటే అంటే నాకు తెలియదు కాబట్టి ఉండడని కాదు నా ఉద్దేశం. అదొక పెద్ద వ్యాస్ట్ సబ్జెక్ట్ అనమాట, ఒక మహాసముద్రం అది. అంటే జెన్యున్గా వెళ్ళేవాడికి సింపుల్గా దాన్ని చదువుకుంటే అర్థమవుతుంది. కానీ దాంట్లో మతలబులు, జిమ్మిక్కులు, గిమ్మిక్కులు అవన్నీ తెలుసుకున్నవాడు ఎవడు కూడా, అంటే నాకు తెలిసి ఇప్పటికీ 70-80% తెలుసుకున్నవాడే ఉంటాడు తప్ప 100% తెలుసుకున్నవాడు ఎవడు ఉండడని నా అభిప్రాయం. సో మీరు ఈ మధ్యకాలం మీరు లక్కీ భాస్కర్ లాంటి సినిమాలు చూస్తే షేర్స్ అవి కొద్ది కొన్ని కొంచెం అర్థం, అంటే అప్పుడు అలా ఉండేవి, అప్పుడంతా మాన్యువల్గా రాసుకునేవి కాబట్టి తెలియదు. ఇప్పుడు అంతా ఆన్లైన్ కదమ్మా. ఇప్పుడు ఒకటి ఆన్లైన్లో ఒక షేర్ కొనుక్కున్నామంటే ఇమీడియట్గా అప్డేట్ అయిపోతుంది. ఏ షేర్ ఎంత వాల్యూ, ఎంత డౌన్ అయిపోతుంది, ఏంటి అప్పుడు ఏంటి బాబు ఏ షేర్ ఏ షేర్ అని రాసుకొని వెళ్ళి చేసేవారు. సో అట్లాంటిది swiggy అనేది ఏంటంటే ఒక విధంగా చెప్పాలంటే జొమాటో కన్నా ముందే వచ్చింది swiggy, అక్కడికి 2 ఏళ్ళ ముందే వచ్చింది. బట్ జొమాటో వాడు దానికన్నా ఎక్కువ బాగా చేసుకుంటున్నాడు. దానికి తోడు ఈ జొమాటో వాడు రకరకాలుగా ఒక్కొక్కటి ఇంట్రడ్యూస్ చేసి భారీగా పబ్లిసిటీ చేసి మొదట్లో బాగా ఆఫర్స్ ఇచ్చి, ఇప్పుడు జియో లాగే, జియో చూడండి ముందంతా డేటా ఫ్రీ, ముందు 3 నెలలు కాల్స్ మాట్లాడుకోవచ్చు ఫ్రీ అని చెప్పి ఇచ్చాడు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 2016 17 ఆ టైంలో డిమానిటైజేషన్ కన్నా ముందే. ఆ తర్వాత ఏమైంది, మెల్లమెల్లగా ఛార్జ్ పెట్టాడు మెల్ల. ఇప్పుడు ఏమైంది, అన్నిటికన్నా ఫస్ట్ రేట్ పెంచేసింది వాడే. సో అలాగా జొమాటో వాడు కూడా విత్ ఇన్ the 5 kilometres రేడియస్లో ఉండేవాడు బుక్ చేసుకుంటే ఎంత తక్కువ అని ఇలా చేశారు. సో మొత్తం మీద కాంపిటీషన్ వరల్డ్లో హెచ్చు తగ్గులు జరుగుతూ ఉంటాయి. ప్రతిదీ కూడా అప్గ్రేడ్ అవ్వాలి. అప్గ్రేడ్ అవ్వకపోతే ఏ కంపెనీ అయినా నిలబడడం కష్టం. ఎందుకంటే స్కూటర్ మార్కెట్లో, భారతదేశ మార్కెట్లో the best Bajaj Chetak. మా చిన్నప్పుడు మీరు విన్నారో లేదో, అటువంటి బజాజ్ చేతక్ ఈరోజు ఏమైంది, ఎక్కడుంది, కనిపించట్లేదు.
కనిపించట్లేదు
అలాగే నోకియా బుట్ట ఫోన్లు, ఫీచర్ ఫోన్లు వచ్చేటప్పుడు ఎవ్వరు అంటే నాకు తెలిసి ప్రతి 10 మందిలో 8 మంది ఫోన్లు నోకియాలో ఉండేవి కదా.
సార్.
ఇప్పుడు ఏమైంది, నోకియా ఎక్కడుందమ్మా?
అసలు నోకియా ఫోనే లేదు.
లేదు. సో అట్లా కొన్ని కొన్ని అప్గ్రేడ్ అవుతూ ఉండాలి. శాంసంగ్ కూడా ఒకానొక టైంలో ప్రతి 10లో 5 శాంసంగ్లు ఉండేవి. ఇప్పుడు అది లేదు. ఇంకా మొత్తం ఎంఐ ఆక్యుపై చేసింది. తర్వాత ఒప్పో, వివోలు, అదే రెడ్మీ, జియామీ, ఎంఐ వాడు బాగా మార్కెట్ వాల్యూ పెంచుకున్నాడు.
రెడ్మీ,
అంటే ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ అవ్వకపోతే ఏమవుతుందంటే దాని వాల్యూ తగ్గిపోతుంది. వాల్యూ తగ్గిపోయినప్పుడు ఆటోమేటిక్గా షేర్ వాల్యూ కూడా పడిపోతుంది. 40,000 కోట్లు నష్టం వచ్చిందంటే ఏముందమ్మా, ఒక్కొక్క షేర్ వాల్యూ 20 రూపాయలు తగ్గినా ఎన్ని వేల మంది దాని మీద మదుపర్లు పెట్టుబడి పెట్టుంటారు. పెట్టినప్పుడు ఏమవుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ వాడు ఒక 100 షేర్లు కొనుక్కున్నాడు అనుకుందాం. 100 షేర్లు ఒక్కొక్కటి 350 రూపాయలు చొప్పున కొన్నాడు. సో 350 ఇంటూ 100 అంటే ఆల్మోస్ట్ 35,000 పెట్టి కొన్నాడు. కొన్నప్పుడు అక్కడికి వన్ డేలోనే లేదంటే ఈరోజు ఈవినింగ్కే 20 రూపాయలు తగ్గిపోయింది అనుకున్నా ఒక్కొక్క షేర్ వాల్యూ. అంటే మళ్ళీ 20 ఇంటూ 100 2,000, అంటే 35,000 కొన్నాడు ఉదయం, సాయంత్రం కల్లా 2,000 నష్టం అంటే ఎంత భారీ నష్టం. అలాగా ఒక 100 షేర్లకు నేను చెప్పిన మాట ఇది. అలాగే ఎన్ని వేల మంది పెట్టారు, అరే swiggy బాగుంది మార్కెట్ అనుకున్న వాళ్ళు పెట్టిన వాళ్ళు ఒక్కసారిగా అలా పడిపోయేసరికి వాళ్ళకు కూడా వాళ్ళు ఏంటంటే మార్కెట్ ఇన్ఫ్లేషన్ అవి చూస్తుంటారు, ఏది పెరిగింది, ఏది డిమాండ్ ఉంది, ఏది బాగుంటుంది, ఇది పెరుగుతుందా, ఇది తగ్గుతుందా, చాలా అబ్జర్వ్ చేయండి. అంటే ముందొచ్చిన కన్నా వెనకొచ్చినవి చాలా షార్ప్గా ఇదైపోతుంది. అంటే బెస్ట్ ఎగ్జాంపుల్ swiggy ముందు వచ్చింది, తర్వాత జొమాటో వచ్చిన స్విగ్గీయే బాగా, swiggy డౌన్ అయిపోయింది, జొమాటో బాగా క్లిక్ అయిపోయింది, స్విగ్గీని మర్చిపోయారు. అలాగా మార్కెట్లో ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి నేను చెప్పాలనుకుంటే. అలాగా వీళ్ళు ఏం చేశారంటే ఒక్కొక్కటి దాని మీద కాన్సన్ట్రేషన్ పెంచుకుంటూ దానికి ఇప్పుడు ర్యాపిడో ఉన్నాడమ్మా, ఓలా వాటికన్నా ర్యాపిడో తర్వాత వచ్చింది కదా, ఊబరు ఓలా కన్నా తర్వాత వచ్చాడు ర్యాపిడో వాడు. కానీ వాళ్ళిద్దరికన్నా ముందు డామినేట్ చేస్తాడు. ఎట్లా, ర్యాపిడో వాడు ఫస్ట్ ఈ ఓలా ఊబరు ఓన్లీ క్యాబ్సే పెట్టారు. ర్యాపిడో వాడు ఏం చేశాడు, బైక్స్ పెట్టాడు.
బైక్స్ పెట్టాడు.
బైక్స్ పెట్టడమే కాకుండా మెల్లగా చిన్న ట్రాన్స్పోర్ట్ కూడా స్టార్ట్ చేశాడు వాడు. ఎట్లా, సార్ ఈ పార్సిల్ ఉంది నాకు ఇవ్వాలి, లేదా అయ్యో మా ఇంటికి మర్చిపోయాను, ఇక్కడ ఉన్నాను, ఇక్కడ నుంచి మా ఇల్లు ఒక 20 కిలోమీటర్, అది విత్ ఇన్ the city లిమిట్స్లో, బాబు ఈ కీస్ ఇవ్వాలి, చిన్న కవర్లో పెట్టేసి ర్యాపిడో బుక్ చేస్తే అక్కడికి వెళ్ళి ఆ నెంబర్ ఇచ్చేస్తే అక్కడికి వెళ్ళి ఇచ్చేస్తున్నాడు. ఏముంది, ఒక 20 ఆ యంత్రం ప్యాక్ ఆ కీస్ కూడా హార్డ్లీ 30-40 రూపాయలు ఛార్జ్ అవుతుంది. మనం వెళ్ళి రావాలంటే ఎంతసేపు పడుతుంది, ఆ ఛార్జ్ కన్నా ఎక్కువ అవుతుంది, డబల్, ఒక పక్క 40 రూపాయలు అవుతుంది, టైం వేస్ట్. సింపుల్ కదా ఇది. సో అట్లా అప్గ్రేడ్ ఎప్పుడైతే అవుతారో వాడి షేర్ వాల్యూ కూడా పెరుగుతుంది, పెట్టుబడిదారులు మదుపరులు వస్తారు. ఇది రాకపోవడం వీడేమైంది, మెల్లమెల్లగా మార్కెట్ పోటీ తట్టుకోలేకో లేదంటే మిగతా వాటి మీద విస్తరించుకో డౌన్ అయిపోయింది. డౌన్ అయిపోవడంతో మళ్ళీ ఇక్కడ వీళ్ళు కూడా ఇంకో జిమ్మిక్లు ప్లే చేస్తారు కంపెనీ వాళ్ళు. ఎట్లా అంటే, నేను ఇంతకుముందు ఒక ఫార్మా కంపెనీ చేసినప్పుడు అబ్జర్వ్ చేశాను. త్రైమాసికం అంటే క్వార్టర్లీ, అంటే ఫైనాన్షియల్ ఎలా ఉంటుందంటే ఏప్రిల్ నుంచి మార్చి వరకు కదమ్మా. April, May, June first quarter, July, August, September second quarter, October, November, December third quarter, January, February, March fourth quarter. So second క్వార్టర్లో ఏమవుతుందంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లో వాడికి ఒక 100 కోట్లు అనుకో, అంతకుముందు క్వార్టర్ కన్నా ఒక 10 కోట్లు తగ్గిందనుకో, 10 కోట్లు గత త్రైమాసికం కన్నా లాస్ట్ క్వార్టర్ కన్నా ఈ క్వార్టర్ 10 కోట్లు నష్టం అంటాడు. నష్టం ఇన్ the sense ఆ దీంతో పోల్చితే తక్కువనే తప్ప పూర్తి స్థాయి నష్టం కాదు. అంటే ఫస్ట్ క్వార్టర్లో 120 కోట్లు వచ్చిందనుకో, సెకండ్ క్వార్టర్లో 100 కోట్లు వస్తుంది. బట్ వీడు చూపించి ఏం చెప్తాడు, నెక్స్ట్ క్వార్టర్కి పెరగాలి కానీ 20 కోట్లు తగ్గింది కాబట్టి 20 కోట్లు నష్టం అంటాడు. ఆ 120 కోట్లు ప్రాఫిట్టే, ఇక్కడ 100 కోట్లు ప్రాఫిట్టే, కంపేర్ చేసి 20 కోట్లు నష్టం అంటాడు.
సో అలాగే వీళ్ళకి కూడా గత క్వార్టర్ దీనికి కంపేర్ చేస్తే తగ్గింది కాబట్టి అది నష్టం కింద చూపిస్తున్నారు. ఈవెన్ షేర్ వాల్యూ కూడా తగ్గిందిలేండి. అంటే కంపెనీలు చేసే జిమ్మిక్కుల్లో ఇది ఒక భాగం అని నేను చెప్తున్నా. మళ్ళీ చక్కగా అందరికీ అలవాటైన లోగో ఒకటి ఉంటుంది, ఆ లోగోని సడన్గా మారుస్తాడు.
రైట్.
ఎందుకు మారుస్తాడమ్మా? ఇప్పుడు ఆ లోగో బాగానే ఉంది కదా, రిజిస్టర్ అయిపోయింది కదా, ఆ పేరు కూడా బాగానే ఉంది కదా, ఎందుకు మార్చాలి అంటే లోగోని, దాని డిజైన్ని, దాని పబ్లిసిటీకి, దాని యాడ్స్కి, హోర్డింగ్లకి, బోర్డులకి ఇన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టాలని చూపిస్తాడు. అంటే వాడు కట్టాల్సిన ట్యాక్స్ని ఇక్కడ డాష్. సో అది ఎగ్గొట్టడానికి ఇన్ని వేల కోట్లు ఖర్చు అయింది, ఇన్ని లక్షల కోట్లు ఖర్చు అయింది అన్నట్టుగా చూపిస్తాడు అనమాట. ఇవన్నీ కూడా ఎలా మనం ఏమనుకుంటాం, ఓడి అమ్మ వీడికి ఎంత నష్టమా, నష్టం వచ్చినా ఎలా నడిపిస్తుంది అంటారు అనుకుంటాం. బట్ అందులో బ్లాక్ని వైట్ చేసుకోవడానికి అమ్మ అదే చెప్తున్నాను కదా. ఇప్పుడు నేను చెప్పిన టాపిక్ ఏదైతే ఉందో, నేను కొంతమంది మేధావుల దగ్గర, షేర్స్లో పెట్టిన వాళ్ళ దగ్గర తెలుసుకున్న దాంట్లో నేను నేర్చుకునేది ప్రయత్నిస్తే ఒక డ్రాప్ నేర్చుకుని ఉంటాను నేను. నోన్ is a drop అన్నట్టు. ఇంకా చాలా ఉంది అందులో. అంటే మేధావులు పెద్ద పెద్ద వాళ్ళు చేసే సెట్టింగ్లు, ఆ బిజినెస్ మైండ్ మనకి అంతు చిక్కవు, అంతు పట్టవు. ఇప్పుడు స్టార్టింగ్లో మీకు చెప్పాను ఏంటది, లక్కీ భాస్కర్ సినిమా అని. ఆయన ఆల్మోస్ట్ ఆల్ హర్షద్ మెహతా టైంలో ఒక బ్యాంక్ ఉద్యోగి చేసిన అదొక చిన్న స్కామ్. అంటే అలాంటివి నిజంగా జరిగాయి కూడా. దాన్ని బేస్ చేసుకొని దర్శకుడు ఆయన చాలా బాగా చేశాడు, Venky గారు.
Venky Atluri.
చాలా ఎక్సలెంట్ స్క్రీన్ ప్లే, ఎక్కడ బోర్ కానీ ఈ ఫ్రేమ్ వేస్ట్ తీసేయాలని కూడా ఉండదు, అంత చాకచక్యంగా నడిపిస్తాడు. అప్పుడు అన్ని పత్రాలు రాసుకోవడమే కాబట్టి అలాంటి ఒక బ్యాంక్ క్యాషియర్ లేదా బ్యాంక్ క్లర్క్ 100 కోట్ల స్కామ్ చేయగలిగితే ఇంకా హర్షద్ మెహతా ఎన్ని వేల కోట్లు చేశాడు, అలాగే పెద్ద పెద్ద సీఈఓలు, డైరెక్టర్ పొజిషన్లు ఎంతమంది చేశారు. ఇవన్నీ ఒక్కసారి ఊహకి అందనివి ఇవన్నీ.
Right.
కాబట్టి ఈ swiggy ఇవన్నీ కూడా కొన్నిసార్లు నష్టం జరుగుతుంటాయి, కొన్నిసార్లు పక్కవాడో లేదా పక్క బిజినెస్ వాడో వాడేసిన ఎత్తులకి, వాడు చేసే గ్యాంబ్లింగ్కి ఇవి నష్టపోతుంటాయి. కొన్ని కొన్ని దాని మీద కొన్ని వేల మంది, వందల మంది ఆశలు పెట్టుకొని పెట్టుబడి పెట్టిన వాళ్ళు కానీ, ఆ సంస్థల మీద ఆధారపడిన వాళ్ళు కానీ, ఆ సంస్థ షేర్ వాల్యూ పెరుగుతుందని ఆశ ఎదురు చూసే వీళ్ళందరూ కూడా ఒక్కోసారి వందల్లో నష్టపోతుంటారు. అందులో కొంతమంది సూసైడ్ చేసుకుంటారు, కొంతమంది ముందుగా తెలిసి జాగ్రత్త పడి నిలదొక్కుని ఉంటారు, కొంతమంది సైలెంట్గా నష్టం వచ్చినా సరే ఇది నష్టం వచ్చింది ఇంకో దాంట్లో వస్తుంది మళ్ళీ పెట్టుకుందాం అని కూడా ఉంటారు.
Right.
కాబట్టి ఇవి ఎప్పటికప్పుడు జరుగుతుంటాయి. బట్ చాలా అప్రమత్తంగా ఉండి ఈ షేర్స్లో దిగాలి, పెట్టుబడి పెట్టాలి, లేకపోతే గోవిందా.
Right. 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 Thank you so much.
Thanks.